Praise the lord. యేసు ప్రభుల వారి నామములో మీకందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఫిబ్రవరి 26వ తేదీ. ఈ దిన అంశము, అందుకు నా కృప నీకు చాలునని ఆయన నాతో చెప్పెను. 2వ కొరింథీ 12వ అధ్యాయము 9వ వచనము. నీ జీవితములోని ముళ్ళు ఏదైనను దానిని ప్రభు నుండి స్వీకరించుము. ఆయన ఆ ముళ్ళు ఉండుటకు అనుమతించును. నిన్ను విశ్వాసములో బలపరచుటకు, నీకు అత్యధికమైన కృపనిచ్చుటకు అది దేవుని మార్గము. పౌలు చాలా బలముగా నాయనని నీవు తలచువచ్చును. కానీ అతడు తాను ఎంత బలహీనుడో నేర్చుకొనెను. అతడు కృపను గురించి నేర్చుకున్నప్పుడే తన బలహీనతను గురించి పూర్తిగా ఎరగగలిగెను. 2వ కొరింథీ 12వ అధ్యాయము 10వ వచనములో అతడు నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను అని చెప్పుచున్నాడు. మనలను బలహీనపరచుటకు దేవుడు ముళ్ళును పంపును. మన బలహీనతను మనము చూచుటకు గాను ఆయన ముళ్ళును అనుమతించును. మరియు దాని ద్వారా దేవుడు మనలను బలవంతులను గాను చేయును. దేనినైతే నీవు భరించలేని ముళ్ళు అని చెప్పుదువో అది నిన్ను నిత్యత్వమునకు ఆత్మీయముగా బలముగా ఉంచును. నీవు నీ ముళ్ళును గురించి తలంచుచు, ఎందుకు ఆ పురుషుడు లేక ఆ స్త్రీ నన్ను గురించి ఈలాగున మాట్లాడవలేను అనేదవు. నీ హృదయంలో అనేక చేదైన వేళ్ళు పాతుకొని పోయి ఉండుటను కనుగొందువు. అప్పుడు నీవు కోపము ద్వేషమునకు స్థలమిచ్చెదవు. అది ప్రార్థన దేవుని వాక్యము కొరకైన నీ భారము తీసివేయును. మరియు నీవు నీ సంతోషము సమాధానమును పోగొట్టుకునేదవు. ఆ రీతిగా అనేకులు ప్రార్థన కొరకైన తమ భారమును పోగొట్టుకునేదరు. చేదైన స్వభావమును బట్టి నీవు కలహించనారంభించుదువు. నీవు ప్రభువుతో ఇలాగున చెప్పుదువు, నీవు ఈ ముళ్ళు 1 లేక 2 దినములలో తీసివేయని ఎడల నేను కూడికకు ఏమాత్రం వెళ్ళను, లేక ప్రసంగికులకు చూచి చిరునవ్వు నవ్వను. ఈ విధముగా ప్రతి ఉదయమున దేవునితో మాట్లాడుదువు. ఆయన సార్వభౌముడు. ఆయన మూడవ ఆకాశములో మనకు ఏది బోధించలేకపోయెనో దానిని భూమి మీద ఈ ముళ్ళు ద్వారా మనకు బోధించును. పౌలు మొండివాడు కాదు, కానీ దీనుడు. తనను ఇంకనూ దీనునిగా చేయుటకు ఆ ముల్లే జవాబని అతడెరుగును. దేవుని పరిమాణము చాలా ఉన్నతమైనది. మన ముళ్ళన్నీయు ఒక ఉద్దేశ నిమిత్తమే అనుమతించబడినని ఎరగకున్నాము.
నీ ముళ్ళు కొరకు కన్నీరు కార్చుచున్నావా? దేవునికి విరోధముగా సనిగిన దానిని బట్టి దయచేసి పశ్చాత్తాపపడుము. ముళ్ళు నిమిత్తము దేవునికి వందనములు చెల్లించి దాని యందు సంతోషించుము. అప్పుడు నీ ఆనందము నానా విధములుగా విస్తరించుటను కనుగొందువు. అప్పటి నుండి నీ సాక్ష్యము శక్తివంతముగా ఉండును మరియు దేవుని శక్తి నీలోనికి వచ్చుటను కనుగొందువు. మనము కృప నుండి అధిక కృపను, బలము నుండి అధిక బలమును పొందుటకు గాను ఈ ముళ్ళు అనుమతించబడును. పిమ్మట దేవుడు మనలను తన సంపూర్ణతలోనికి తెచ్చును. ఇప్పుడు ఎలాగున కృప మరియు సత్యము కలిసి వెళ్ళునో, కృప మరియు సమాధానం కలిసి వెళ్ళునో, కృప మరియు మహిమ కలిసి వెళ్ళునో చూడుము. అదే విధముగా కృప మరియు శక్తి కలిసి వెళ్ళును. మనము దేవుని కృప ద్వారానే దేవుని మహిమను చూడగలము. దేవుని కృప ద్వారానే దేవుని సత్యమును కలిగిందుము. దేవుని కృప ద్వారానే ఆయనను సేవించుదుము. మనమేమై ఉన్నామో అది కేవలము దేవుని కృప వలనే అయి ఉన్నాము. కావున మనకు కృపను దయచేయుటకు గాను ప్రభువు మన జీవితములలో ముళ్ళును ఉంచును. ఒక వైద్యుడు ఇంజెక్షన్ తీసుకొనుట ద్వారా మంచి ఆరోగ్యము పొందగలవని నీకు చెప్పినడలా ఆ ఇంజెక్షన్ ఎంత నొప్పిగా ఉన్ననూ వాటిని తీసుకొనుటకు నీవు సిద్ధపడదువు. అయితే దేవుడు నీ చేతికి తన ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు సనుగుటకు మొదలుపెట్టుదువు. ఇది చాలా నొప్పిగా ఉన్నది, దయచేసి ఆపుము అని చెప్పుదువు. దేవుని ముళ్ళు దేవుని ఇంజెక్షన్గా ఉన్నది. అది మనలోనికి కృపను తెచ్చుటకు మనలోనికి పొడవబడును. ఆయన నీకు ఇలాగున జవాబిచ్చుచున్నాడు, నా కృప నీకు చాలును, మరియు నీ ముళ్ళు ఏదైనను అది ఎంత నొప్పికరమైనను నా కృప అను రెండు మాటలలో జవాబును కనుగొందువు. నీ విషయము వేరు అని తలంచకుము. మనకందరికీ వివిధ రకములైన నొప్పి కలదు, కానీ పరిష్కారం ఒకటే, అది దేవుని కృపయే. నా కృప నీకు చాలునని ఆయన చెప్పుచున్నాడు. 2వ కొరింథీ 12వ అధ్యాయము 9వ వచనము. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించును కాక. God bless you. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.